శ్రీ గురుభ్యో నమః. మహాభారతంలో ఆదిపర్వంలోని తపతి సంవరణుల వివాహం కథ తెలుసుకుందాం. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, గంధర్వుడు తనను తపతీనందనుడని సంబోధించడం వినిన అర్జునుడు, గంధర్వరాజా, మేము కుంతీపుత్రులము కదా, కానీ నీవు తపతీనందనులమని ఎందుకు అన్నావు? ఈ తపతి ఎవరు? మేము తపతీనందనులము ఎలా అయ్యాము అని అడిగాడు. గంధర్వుడు చెప్పసాగాడు. అర్జున, ఆకాశంలో వెలుగులు చిమ్మే సూర్యుని కాంతి స్వర్గం వరకు వ్యాపించి ఉంటుంది. అట్టి సూర్యుని కూతురు పేరు తపతి. ఆమె కూడా తండ్రి వల్లే మిక్కిలి కాంతి కలది. ఆమె సావిత్రికి చెల్లెలు. తన తపస్సు కారణంగా ముల్లోకాలలో తపతి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అంతటి రూపవతి దేవతలలో, అసురులలో, యక్షులలో, అప్సరసలలో ఎక్కడా లేదు. సూర్యభగవానుడు ఆమెకు వివాహం చేద్దామంటే ఆమెకు తగిన వరుడు ఎక్కడా లభించలేదు. అతడు మిక్కిలి చింతించసాగాడు. ఆ రోజులలో పూర్వవంశంలోని రుక్షుని కొడుకైన సంవరణుడు మిక్కిలి బలవంతుడు, సూర్యారాధకుడు అయి ఉన్నాడు. అతడు ప్రతిదినం సూర్యోదయ సమయంలో అర్ఘ్యపాద్య గంధ పుష్ప ఉపహారాలతో పవిత్రంగా సూర్యుని పూజిస్తూ ఉండేవాడు. తపోనియమ ఉపవాసాలతో అతనిని సంతుష్టం చేసేవాడు. అహంకారం లేకుండా భక్తిభావంతో సూర్యుని ఆరాధించేవాడు. మెల్లమెల్లగా సూర్యుని మనసులో ఇతడు నా కుమార్తెకు తగిన వరుడు అనే ఆలోచన రాసాగింది. అది కూడా అలాగే జరిగింది. ఆకాశంలో సూర్యునిలాగే భూమి మీద సంవరణుడు కూడా ప్రకాశమానుడై పూజింపబడుతున్నాడు. ఒకరోజు సంవరణుడు గుర్రాన్ని ఎక్కి పర్వత ప్రాంతాలలో, అడవులలో వేటాడసాగాడు. ఆకలి దప్పులతో అతని ఉత్తమమైన గుర్రం మరణించింది. అతడు కాలినడకన తిరగసాగాడు. అప్పుడు అతడొక అందమైన కన్యను చూశాడు. ఏకాంతంలో ఒంటరిగా ఉన్న ఆ కన్యను అతడు తదేకంగా చూడసాగాడు. సూర్యకాంతి భూమి మీదకి ఈ రూపంలో వచ్చిందేమో అనుకున్నాడు. తాను జీవితంలో ఎన్నడూ ఇటువంటి అందగత్తెను చూడలేదు అనుకున్నాడు. రాజు కళ్ళు మనసు ఆమె మీదనే పాతుకుపోయాయి. అతడన్నీ మరిచి అటు ఇటు కనీసం కొంచెం కూడా కదలలేకపోయాడు. కాస్త చైతన్యం రాగానే బ్రహ్మదేవుడు ముల్లోకాల్లోని సౌందర్యాన్ని మథించి ఈ మధురమూర్తిని సృష్టించాడేమో అనుకున్నాడు. ఆమెను సమీపించి, సుందరి, నీవు ఎవరి కూతురివి? నీ పేరేమిటి? ఈ నిర్జనారణ్యంలో ఎందుకు తిరుగుతున్నావు? నీ శరీరకాంతి చేత నీ ఆభరణాలు కూడా మెరుస్తున్నాయి. ముల్లోకాలలో నీ వంటి సుందరి ఉండదు. నిన్ను చూచి నా మనసు చలించింది, లాలస పెరిగింది అని ఒక్కసారిగా గబగబా అడిగాడు. రాజు మాటలు విని ఆమె ఏమీ మాట్లాడలేదు. మబ్బులలో మెరుపులా తక్షణం అంతర్ధానం అయిపోయింది. రాజు ఆమెను వెతకడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. ఆమె దొరకకపోవడంతో విలపించి విలపించి మూర్చిపోయాడు. సంవరణుడు తెలివి తప్పి భూమి మీద పడిపోవడం చూసి తపతి తిరిగి అక్కడికి వచ్చింది.
తీయని కంఠంతో, రాజా లేవండి లేవండి, మీ వంటి సత్పురుషులు ఇలా అచేతనులై భూమిపై వాలిపోకూడదు అంది. అమృతగుళికల వంటి మాటలు విని రాజు లేచాడు. అతడు, సుందరి, నా ప్రాణాలు నీ చేతుల్లో ఉన్నాయి. నీవు లేనిదే నేను జీవించలేను. నా మీద దయచూపు. ఈ సేవకుని విడువకు. గాంధర్వ విధి పూర్వకంగా నన్ను స్వీకరించు. నాకు ప్రాణభిక్ష పెట్టు అని వేడుకున్నాడు. తపతి, రాజా, నా తండ్రి జీవించి ఉన్నాడు. నా విషయంలో నేను స్వతంత్రాలని కాను. నీవు నిజంగా నన్ను ప్రేమిస్తున్నట్లయితే వచ్చి నా తండ్రితో చెప్పు. పరతంత్రురాలని మీ వద్ద ఉండలేను. మీ వంటి కులీనుని, భక్తవత్సలుని, విశ్వవిఖ్యాతి చెందిన రాజును పతిగా పొందడానికి నాకు ఏమాత్రం అభ్యంతరం లేదు. మీరు వినయం, నియమం, తపస్సు ద్వారా నా తండ్రిని ప్రసన్నునిగా చేసుకుని నన్ను ఇమ్మని అడగండి. నేను సూర్యపుత్రికను, విశ్వవంద్య అయిన సావిత్రికి సోదరిని అని చెప్పి ఆకాశ మార్గాన్ని వెళ్ళిపోయింది. సంవరణుడు అక్కడే మూర్ఛితుడయ్యాడు. ఆ సమయానికి సంవరణుని మంత్రి పరివారము అతనిని వెతుకుతూ వెతుకుతూ అక్కడికి చేరుకున్నారు. వారు అనేక రకాల ఉపాయాలతో రాజుకు తెలివి రప్పించేందుకు ప్రయత్నించారు. తెలివి వచ్చాక రాజు అందరినీ వెనక్కి పంపేసి ఒక్క మంత్రిని మాత్రం తన దగ్గర ఉంచుకున్నాడు. అతడు భక్తితో చేతులు జోడించి పైకి చూస్తూ సూర్యభగవాన్ని ధ్యానించసాగాడు. మనసులోనే అతడు తన పురోహితుడైన వశిష్ఠ మహర్షిని తలుచుకున్నాడు. 12వ రోజుకి వశిష్ఠుడు వచ్చాడు. అతడు రాజు మనసులోని ఆలోచనలను పసిగట్టి అతనిని ఓదార్చి అతని ఎదురుగానే సూర్యుని దగ్గరకు వెళ్ళడానికి బయలుదేరాడు. సూర్యుని చేరుకున్నాక తనను తాను పరిచయం చేసుకున్నాడు. సూర్యుడు అతనికి స్వాగత సత్కారాలు చేసి వచ్చిన పని ఏమిటని అడిగాడు. అతడు నమస్కరించి, దేవా, నేను మహారాజు సంవరణుని కోసం మీ కుమార్తె తపతిని ఇమ్మని అర్థిస్తున్నాను. మీకు అతని ఉజ్వలమైన కీర్తి, ధర్మజ్ఞత, నీతిజ్ఞత గురించి తెలిసిందే కదా. నీ కుమార్తెకు అతడే తగిన వరుడని నా ఉద్దేశం అని చెప్పాడు. సూర్యుడు వెంటనే అంగీకరించి తన కుమార్తెను అతని వెంట సంవరణుని దగ్గరకు పంపించాడు. వశిష్ఠుని వెంట వస్తున్న తపతిని చూసి సంవరణుడు తన ఆనందాన్ని పట్టలేకపోయాడు. ఈ రీతిగా సూర్యభగవాన్ని ఆరాధించి వశిష్ఠుని మహిమ వలన సంవరణుడు తపతిని పొంది ఆమెను విధిపూర్వకంగా వివాహం చేసుకుని ఆ పర్వత సానువులలోనే సుఖంగా విహరించసాగాడు. ఇలా 12 సంవత్సరాలు అక్కడే గడిపాడు. రాజకార్యాలు మంత్రి మీద విడిచిపెట్టేశాడు. దాంతో ఇంద్రుడు వర్షాలు కురిపించడం మానేశాడు. అనావృష్టి కారణంగా ప్రజలు నశించిపోసాగారు. వర్షాలు లేక పంటలు పండలేదు. ప్రజలు హద్దులు మీరి ఒకరినొకరు దోచుకోసాగారు. అప్పుడు వశిష్ఠుడు తన ప్రభావం చేత వర్షాలు కురిపించి తపతి సంవరణులను రాజధానికి తీసుకువచ్చాడు. ఇంద్రుడు యథాపూర్వంగా వానలు కురిపిస్తున్నాడు. పంటలు పండుతున్నాయి. రాజదంపతులు వేల సంవత్సరాలు సుఖాలు అనుభవించారు. గంధర్వరాజు ఈ కథ చెప్పి, అర్జున, ఈ సూర్యకన్య తపతియే మీ పూర్వుడైన సంవరణుని భార్య. ఈ తపతికి ఉదయించిన వాడే కురువంశ ప్రవర్తకుడైన కురుమహారాజు. ఈ కారణంగానే నిన్ను తపతీనందన అని సంబోధించాను అని చెప్పాడు అని వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు చెప్పాడు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.